Hi friends, today's update. బొద్దుగా ఉంటేనే నువ్వు నాకు నచ్చుతావు. anchor sreemukhiకి వెరైటీ లవ్ ప్రపోజ్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. స్మాల్ స్క్రీన్ బ్యూటీ srimukhi రోజురోజుకు తన హాట్ హాట్ అందాలతో నేటిజన్లను క్లీన్ బౌల్డ్ చేస్తుంది. ఓవైపు టీవీ షోలు, మరోవైపు సినిమాల్లో బిజీగా ఉంటూనే సోషల్ మీడియాలో అంతకు మించి ఎంటర్టైన్ చేస్తుంది. రీసెంట్గా లైట్ రోజ్ కలర్ డ్రెస్లో కుర్రాళ్లకు మతిపోగొడుతుంది. స్మాల్ స్క్రీన్ బ్యూటీ srimukhi రోజు రోజుకు తన హాట్ హాట్ అందాలతో క్లీన్ బౌల్ చేస్తుంది. చూడటానికి చాలా బబ్లీగా ఉండే srimukhi వయసు పెరుగుతున్న ఫేస్లో గ్లామర్ మాత్రం తగ్గడం లేదు. థైస్ కనిపించేలా పిక్కలపైకి ఉండే షార్ట్స్ డ్రెస్లో కిల్లింగ్ లుక్స్తో హాట్ ఫోటోషూట్ చేసింది. ఈ ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. 40+ ఏజ్కి చేరుకుంటున్న srimukhi ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు. గతంలో తనకు ఓ లవర్ ఉండేవాడని, బ్రేకప్ అయిందని ఆమె ఓ షోలో చెప్పింది. అయితే ఇప్పుడు మాత్రం అదే పెళ్లి విషయంలో ఆమె కొంత విచారంగానే ఉంది. టీవీ యాంకర్లు, సినిమా హీరోయిన్లు వరుసగా పెళ్లి చేసుకుంటూ లైఫ్లో సెటిల్ అయిపోతున్నారు. కానీ srimukhi మాత్రం తన పెళ్లి గురించి అస్సలు మాట్లాడటం లేదు. రీసెంట్గా షేర్ చేసిన ఫోటోలకు నెటిజన్లు what a legs అంటూ ఆమె థైస్ని మెచ్చుకుంటున్నారు. నీతోనే డ్యాన్స్ 2.0 షోకి హోస్ట్గా వ్యవహరిస్తున్న srimukhi ఈ షో కోసం అందాల బొమ్మలా తయారయ్యింది. రీసెంట్గా షేర్ చేసిన పిక్స్కి నెటిజన్లు గ్రీన్ యాపిల్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. కొందరైతే గార్జియస్ బ్యూటీ అంటూ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. తన తర్వాత టీవీ షోలు యాంకరింగ్ స్టార్ట్ చేసిన అనసూయ, రష్మి షోలు సినిమా చేస్తూ రెండు చేతుల సంపాదిస్తుంటే ఈ అమ్మడు మాత్రం టీవీ షోలకే పరిమితమైంది. అయితే srimukhiకి సినిమాలు పెద్దగా కలిసి రాలేదు. ఏజ్ బార్ యాంకర్ యాక్ట్ చేసిన సినిమా ఫ్లాప్లు కావడంతో పోటీ లేని టీవీ పరిశ్రమే బెటర్ అనుకుని షోలు చేసుకుంటుంది. అయితే ఆ మధ్యలో యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేసిన srimukhi అది కూడా వర్కౌట్ కాకపోవడంతో బ్యాక్ టు హోమ్ అన్నట్లుగా స్మాల్ స్క్రీన్ పై షోలు చేస్తుంది. రీసెంట్గా షేర్ చేసిన ఫోటోలు చూసి ఓ netizen your my favourite crush అంటూ కామెంట్ పెట్టాడు. ఇంత స్పీడున్న అమ్మాయికి ఎవరు సెట్ అవుతారో చూడాలి, లేదంటే srimukhi ఆల్రెడీ సెట్ చేసుకునే పెళ్లి కోసం వెయిట్ చేస్తుందా అనే అనుమానాలు నేటిజన్లకు కలుగుతున్నాయి. anchor srimukhi రోజు రోజుకి సోషల్ మీడియాలో హంగామా ఎక్కువ చేస్తుంది. 40+ చేరుకున్న ఇంకా బాలకుమారిగానే ఫోజులిస్తూ ఫోటోషూట్లు చేస్తుంది. ముద్దుగుమ్మ సొగసులు చూస్తున్న నెటిజన్లు నువ్వు బొద్దుగా ఉంటేనే మాకు బాగుంటుంది, నచ్చుతుందని కామెంట్స్ చేస్తున్నారు. srimukhi లేటెస్ట్ ఫోటోలు చూసి ప్రతి ఒక్కరూ I love you అంటూ ప్రపోజ్ చేస్తున్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.